ఇప్పుడు మనం ఇక్కడే సుగుణ స్టీల్ ఫ్యాక్టరీ ముంగల ఉన్నాం. ఈ ఫ్యాక్టరీ ముంగల చాలా సార్లు యాక్సిడెంట్స్ అయ్యి చాలా మంది చనిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇరుకైనటువంటి రోడ్ల మూలంగానే ఈ యాక్సిడెంట్స్ అయ్యాయని చెప్పి చాలా మంది అధికారులు చెప్పడం జరిగింది. అందుగురించే మన పరిగి నుంచి షాద్నగర్ వరకు నాలుగు లైన్ల రహదారి శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి సంబంధించిన పైప్ లైన్ వర్క్స్ కూడా ఇక్కడ చూస్తున్నారు మీరు. పైప్ లైన్ వర్క్స్, పైప్స్ కూడా అన్ని వచ్చేసినాయి, అక్కడ కనబడుతున్నాయి మీకు పైప్స్ అన్ని కూడా. కాబట్టి ఇక్కడ నాలుగు లైన్ల రహదారి చేయడం మూలంగా భవిష్యత్తు లోపల ఎలాంటి కూడా యాక్సిడెంట్స్ రాకుండా నివారణ చేయొచ్చన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేయించడం జరిగింది. ఇదే విధంగా మన పరిగి నుంచి నస్కల్ పోవడానికి, ఎందుకంటే ఈ సయ్యద్ మల్కాపూర్ నస్కల్ కూడా ఇప్పుడు పరిగి మున్సిపాలిటీలోకి వచ్చేసినాయి కాబట్టి అక్కడ కూడా నస్కల్ బ్రిడ్జ్ దగ్గర వాన వచ్చిందంటే ఇక్కడ వాళ్ళు ఇక్కడనే ఉంటుర్రు, అక్కడ వాళ్ళు అక్కడనే ఉంటుర్రు. చాలా మంది నస్కల్ ప్రజలు కూడా బాధపడుతుర్రు. పరిగి వాళ్ళు కూడా కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా వికారాబాద్ పోవాలన్నా కష్టమవుతుండే. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కట్టడం మూలంగా ఇబ్బంది లేకుండా పోయింది. అదేవిధంగా మన పరిగి నుంచి మనం లక్నాపూర్ ప్రాజెక్టు పోవాలంటే కూడా అక్కడ సింగిల్ రోడ్ ఉండే, దాన్ని కూడా డబుల్ రోడ్ పనులు స్టార్ట్ చేపిస్తూ అక్కడ కూడా బ్రిడ్జ్ నిర్మాణం కొనసాగుతుంది. లక్నాపూర్లో బోటింగ్ వసతి కూడా పరిగి ప్రజల గురించి అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా పరిగి నలుమూలలా ఎటువైనా సరే అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు అటు సుల్తాన్పూర్ కానీ ఆ తాండకు కూడా డబల్ రోడ్ వేయాలని చెప్పి అనుకున్నాం. ఇప్పుడైతే ఉన్న రోడ్ వేస్తున్నాం. ఇంకా భవిష్యత్తు లోపల ఊర్లకు కూడా, సుల్తాన్పూర్ ఊర్లకు కూడా మంచి రోడ్డు వేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా పరిగి నియోజకవర్గానికి ఒక హాస్పిటల్ కూడా, హెడ్ క్వార్టర్ హాస్పిటల్ కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి సౌకర్యాలు కలగజేస్తూ ఒక హాస్పిటల్ బిల్డింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి వచ్చే పది పదిహేను రోజుల స్లాబ్ కూడా పడుతుంది. కాబట్టి పరిగి మున్సిపాల్లో ఉన్నటువంటి ప్రజలకు నా విన్నపం, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు గత చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. కాబట్టి ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు ఓటేసి మా కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి, పైన ముఖ్యమంత్రి గారు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, మున్సిపల్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ, కౌన్సిలర్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటే అభివృద్ధి ఇంకా ముందుకెళ్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.